ఎక్కువగా దేవుడికి పూజా సమయంలోనే వెలిగిస్తారు అగరబత్తీలు. అగరబత్తి లేకుండా పూజ అస్సలు పూర్తి కాదు. పూజతో సంబంధం లేకపోయినా చాలామంది ప్రతిరోజు వీటిని వెలిగిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇంట్లో చెడు వాసన పోతుందని సువాసన వెదజల్లుతూ వెలిగిస్తూ ఉంటారు. అగరబత్తీలు వెలిగించడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అగరబత్తీలు వెలిగించడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఇక్కడ వరకు బాగానే ఉన్న అగరబత్తీలు వాసన పీల్చడం మంచిదేనా అని డౌట్ వచ్చిందా? ఈ వాసన పీల్చడం వలన చాలా రకాల సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. స్మోకింగ్ చేయడం వల్ల ఎంత నష్టం ఉందో ఈ అగరబత్తీల వాసన పీల్చడం వల్ల కూడా అంతే నష్టం ఉందని నిపుణులు అంటున్నారు. ఈ పొగ పీల్చడం వలన కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందని, దీని వలన శ్వాసకోశ సమస్యలు ఏర్పడతాయట. అగరబత్తీల వాసన పీల్చడం వలన తుమ్ములు, దగ్గులు కూడా వస్తూ ఉంటాయి. ఈ వాసనకు పిల్లలు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. అగరబత్తీల నుంచి విడుదలయ్యే కాలుష్య కారకాలు కిడ్నీలను పాడు చేస్తాయి. వీటిలో అనేక రసాయనాలు కలిపి ఉపయోగిస్తూ ఉంటారు. అగరబత్తీలను వెలిగించడం వల్ల చర్మ సంబంధిత సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు వీటిని వెలిగించకపోవడమే మంచిది. ఈ పొగ తగిలిన వెంటనే స్కిన్ వెంటనే దురద వస్తూ ఉంటుంది. తలనొప్పి, మతిమరుపు కూడా పెరుగుతాయి.